అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి తూర్పు ఫేస్లో ఉందండి. ఉత్తరం మనకి వదిలిపెట్టడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అండి హౌస్ అనేది. కేవలం నాలుగు గజాల్లోనే ఈ కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి విజయవాడ దగ్గర దేవీనగర్లో ఉందండి. చూస్తున్నది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. హౌస్ చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి ఈ రైల్వే స్టేషన్కి కూడా రెండు కిలోమీటర్ల దగ్గరగా వస్తుందండి. బస్ స్టాండ్కి కూడా మనకి త్రీ కిలోమీటర్స్ దగ్గర వస్తుంది. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా అండి. యూనిట్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. హౌస్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి హౌస్ అని చెప్పొచ్చండి. ఈ ఛాన్స్ని ఎవరిని మిస్ చేసుకోవద్దండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మరి వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.